జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఈరోజు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా అండర్ డ్రైనేజ్కి నిధులు కేటాయించలేదు. కానీ గుంటనక్క హరీష్ రావు గారు నియోజకవర్గంలో సిద్దిపేటలో కేటాయించింది కాంగ్రెస్ ప్రభుత్వం. హరీష్ రావు గారికి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సత్సంబంధాలు ఉన్నాయి. హరీష్ రావు గారిని కాపాడేదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారు మాట్లాడుతారు. వారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ 2015లోనే సిద్దిపేటకు సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం 300 కోట్ల రూపాయలు ఆనాడే కేటాయించుకున్నారు. 2015లో ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నారు. దానిలో భాగంగా ఇటీవల అక్టోబర్ 2025లో అదనంగా 141 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ఇక్కడ నిధులు కేటాయించింది. కంటిన్యూషన్లో భాగంగా అది కేంద్ర ప్రభుత్వానికి పథకానికి సంబంధించినటువంటి వ్యవహారం. మొదటగా 2015లో 300 కోట్ల రూపాయలు ఇచ్చారు. 2025లో కంటిన్యూషన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం 141 కోట్ల రూపాయలు ఇస్తే మీరు అనాల్సింది భారతీయ జనతా పార్టీని, కానీ దాన్ని కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం కల్వకుంట్ల కవిత గారు చేస్తూ ఉన్నారు. కల్వకుంట్ల కవిత ఎంతసేపు హరీష్ రావు గారికి కాంగ్రెస్ పార్టీ లింకు పెట్టే ప్రయత్నం, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులేమో కాంగ్రెస్ పార్టీకి కల్వకుంట్ల కవిత గారిని మొత్తం నడిపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి లింకు పెట్టే ప్రయత్నం, ఏ జరిగినా కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం కల్వకుంట్ల కవిత గారు చేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ చేస్తూ ఉంది. దయచేసి మీ వ్యక్తిగతాలు ఏమైనా ఉంటే మీరు మాట్లాడుకోండి. అనవసరంగా సిద్దిపేట అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో 300 కోట్ల రూపాయలు ఇస్తే అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకం. దానిలో భాగంగా 2025 మళ్ళొక 141 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే మీరు అనాల్సి కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని, లేకపోతే బండి సంజయ్ గారిని, కిషన్ రెడ్డి గారిని అనాలి. అది కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం చేస్తే ఎట్లా? కాబట్టి తెలంగాణ సమాజాన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం కల్వకుంట్ల కుటుంబం చేస్తూ ఉంది, కల్వకుంట్ల కవిత గారు చేస్తూ ఉన్నారు. అదే కాకుండా బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు కూడా కాంగ్రెస్ పార్టీ బదనాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి చేసిన తప్పులన్నీ వాళ్ళే చేసి ఆ తప్పులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆపాదించే ప్రయత్నం, వాళ్ళకి సంబంధించిన పంచాయతీ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజం అంతా కూడా గమనించాలని చెప్పి కోరుతూ, ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్ గెలవబోతా ఉంది. కాబట్టి కల్వకుంట్ల కవిత గారు ఒక సైడ్ నుంచి, ఇంకో సైడ్ నుంచి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు, అరవింద్ గారు ఒక అంచి, అదే కాకుండా కిషన్ రెడ్డి గారు ఇష్టం నోటికి ఏదో వస్తే మాట్లాడే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజం అంతా గమనించాలి. ఏ పార్టీని కాపాడాల్సిన కర్మ కాంగ్రెస్ పార్టీ లేదు. తెలంగాణను అగ్రగామి చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మున్సిపాలిటీలను డెవలప్మెంట్ చేసే ప్రయత్నంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు తీసుకుపోతా ఉన్నాడు. దానిలో భాగంగా ఇప్పటికే 17,000 కోట్ల రూపాయలు కేటాయించడం, భవిష్యత్తులో ఇంకా అత్యధిక నిధులు కేటాయించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలన్నీ కూడా భారతదేశంలో మెరుగైనటువంటి వసతులతో కూడి ఉండాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తూ ఉంది.